శ్రీమాత్రే నమః. ఉదకం చందనం చక్రం శంఖంచ తులసీదళం ఘంటం పురుష సూక్తాంచ తామ్రపాత్ర మదష్టమం సాలగ్రామ శిలాచైవ నవభిస్తీర్థముచ్యతే. అంటే అర్థం ఏమిటంటే, ఉదకం అంటే నీరు, చందనం, చక్రం, శంఖం, తులసీదళం, గంట, పురుష సూక్తం, తామ్రపాత్ర, సాలగ్రామం ఈ తొమ్మిదింటి కలయిక వల్ల ఏర్పడే ఉదకాన్ని తీర్థం అంటారు. అలాగే భగవత్పాద తీర్థాంతు నిత్యం యః పిబేత్ నరః ఆరోగ్యవాన్ సదా భూత్వ సాయుధ్య లభతే మమ. సాలగ్రామ శిలావారి తులసీదళ సంయుతం సర్వరోగాది శమనం సర్వపాపహరం భవేత్. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, భగవంతుణ్ణి అభిషేకించిన లేదా నైవేద్యం పెట్టిన తీర్థాన్ని గ్రహించే మానవుడు ఆరోగ్యంగా ఉంటాడని, పరమేశ్వర సాయుధ్యాన్ని పొందుతాడని, తులసితో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రకాల రోగాలను పోగొడుతుందని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. సాధారణంగా గుడిలోని దేవతా విగ్రహాన్ని కడిగిన లేదా అభిషేకించిన జలాన్ని, పాలను దేవాలయాలకి వచ్చిన భక్తులకి తీర్థంగా ఇస్తారు. కొన్ని గుడుల్లో మామూలుగా తులసి, పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన తీర్థాన్ని దేవుడికి నివేదన చేసి వచ్చిన భక్తులకు ఇస్తారు. భగవంతునికి నివేదించిన ఆ తీర్థాన్ని ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపత్రయాన్ని ఉపశమించే విధంగా మూడుసార్లు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ విష్ణు పాదోదకం పావనం లేదా శివపాదోదకం పావనం శుభం అంటూ భక్తుల చేతిలో మూడుసార్లు పోస్తారు. అలాంటి పవిత్రమైన తీర్థాన్ని కింద పడకుండా పవిత్రమైన భావనతో సేవించాలి.